దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా All India Insurance Employees Association పిలుపు మేరకు గోకవరం LIC ఉద్యోగులు విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ వాళ్ళు గలమెత్తారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీమా రంగంలో వంద శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను అనుమతించడాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఎల్ఐసి సంస్థలో ఖాళీగా ఉన్న క్లాస్ త్రీ, క్లాస్ ఫోర్ ఉద్యోగాల నియామక ప్రక్రియను తక్షణమే చేపట్టాలని కోరారు.
I C U Zindabad. Zindabad, Zindabad. A E Zindabad. Zindabad, Zindabad. I C U long live. Long live, long live. A E A long live. Long live, long live.
నా పేరు సంజీవరావు అండి. నేను ఎల్ఐసిలో మా యూనియన్లో వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. నేను కామ్రేడ్స్, ఈరోజు దేశవ్యాప్తంగా బ్యాంకులు, ఎల్ఐసి, ఇతర డిపార్ట్మెంట్ల వారు అందరూ కలిపి, ఉద్యోగస్తులందరూ కలిపి కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా వన్ డే స్ట్రైక్లో మేము పాల్గొంటున్నాం. ఈరోజు ఎల్ఐసి పరంగా చెప్పాలంటే ఇందులో ఈరోజు పాలసీ హోల్డర్స్ కోట్ల మంది పెరిగారు, కానీ ఉద్యోగస్తులు మాత్రం కొత్త రిక్రూట్మెంట్ లేదు. అలాగే class three and four recruitments అస్సలు లేవు. అలాగే కొత్తగా జాయిన్ అయినా లేదంటే రెండు వేల పది తర్వాత పర్మనెంట్ అయిన ఎంప్లాయీస్ ఎవరు కూడా పర్మనెంట్ పెన్షన్ విధానం లేదు. కాబట్టి ఈ విధానాలన్నింటినీ కూడా మేము వ్యతిరేకం చేస్తున్నాం. అలాగే మిగతా ఉద్యోగస్తులు కూడా మేము దీనికి వాళ్ళతో కలిపి, అలాగే కేంద్ర ప్రభుత్వం తెస్తున్న లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మేము ఈరోజు వ్యతిరేకంగా వన్ డే స్ట్రైక్ దేశవ్యాప్తంగా కూడా చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెకు మా ఏఏ పిలుపు మేరకు మేమందరం సమ్మెలో పాల్గొనడం జరిగింది. మాకు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ class three class four recruitment లేదు, అదొక పెద్ద సమస్య. తర్వాత ఒకటి నాలుగు రెండు వేల పది తర్వాత జాయిన్ అయిన ఎవరికి కూడా పాత పెన్షన్ విధానం అమలు చేయట్లేదు కేంద్ర ప్రభుత్వం. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అది మాకు వెంటనే అమలు చేయాలి. అలాగే ఫ్యూచర్లో ఎఫ్డిఐని తీసుకొచ్చి ఎల్ఐసిని ప్రైవేటైజేషన్ చేయాలని చూస్తున్నారు. ఆ ఎఫ్డిఐని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే ప్రభుత్వ సంస్థలైన పిహెచ్జిఐని కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేటైజేషన్ చేయాలని చూస్తున్నారు. అది ఎప్పటికీ సాధ్యం కాదు. మేమందరం పోరాటంతోనే సాధిస్తాం. ఇది మేము కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా కార్మిక సంఘాలతో కలిసి మా ఏ పిలుపు మేరకు మేము సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. లేబర్ కోడ్స్ కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ పోరాటం దగ్గర దగ్గరగా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఎక్కువ అయింది. అంతకు ముందు నుంచి ఉన్నది కానీ వాళ్ళు ఏంటి చర్చలకు పిలిచేవారు, ఇప్పుడు అవి కూడా లేవు. ఏకాధోరణిలో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా మేము పోరాటం సాధిస్తాం.